సీమ, నా భార్య, ఎప్పుడూ ఒక రహస్యమైన మహిళ. 38 ఏళ్ల వయస్సులో కూడా, ఆమె కళ్లలో ఒక మెరుపు ఉంది, అది కొన్నిసార్లు నన్ను భయపెడుతుంది. మేము ఢిల్లీలోని ఒక విలాసవంతమైన ప్రాంతంలో ఒక విలాసవంతమైన ఇంట్లో నివసిస్తున్నాము. నేను, విక్రమ్, ఒక విజయవంతమైన వ్యాపారవేత్త, మరియు సీమ ఒక గృహిణి. మా జీవితం బయటి నుండి ఖచ్చితంగా కనిపిస్తుంది, కానీ లోపల ఏదో తప్పు ఉంది. ఒక రోజు, సీమ నా బాస్, రాకేష్ను కలిసే అవకాశం లభించిందని నాకు చెప్పింది. రాకేష్ ఒక శక్తివంతమైన మరియు ఆకర్షణీయమైన వ్యక్తి, మరియు సీమ మొదటి సమావేశంలోనే అతనితో ఆకట్టుకుంది. నాకు కొంచెం వింతగా అనిపించింది, కానీ నేను దాని గురించి పెద్దగా ఆలోచించలేదు. సీమ రాకేష్ వ్యక్తిత్వంతో మాత్రమే ఆకట్టుకుందని నేను అనుకున్నాను. కానీ కాలం గడిచే కొద్దీ, సీమ మరియు రాకేష్ మధ్య మరేదో జరుగుతోందని నాకు అర్థమైంది. వారు తరచుగా అర్ధరాత్రి వరకు ఫోన్లో మాట్లాడుకునేవారు మరియు రాకేష్ ఇంటికి వచ్చినప్పుడల్లా, సీమ అతన్ని కలవడానికి ఆతృతగా ఉండేది. ఆమె కళ్లలో ఒక ప్రత్యేకమైన మెరుపు కనిపించడం ప్రారంభించింది, నేను ఇంతకు ముందు ఎప్పుడూ చూడని మెరుపు. ఒక రాత్రి, నేను ఆలస్యంగా ఇంటికి వచ్చాను. నా సమావేశం కొంచెం ఎక్కువసేపు సాగింది. నేను ఇంటి తలుపు వద్దకు వచ్చినప్పుడు, రాకేష్ కారు మా ఇంటి బయట పార్క్ చేసి ఉండటం చూశాను. నా గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. నాకు అనుమానం వచ్చింది. నేను నెమ్మదిగా ఇంటి లోపలికి వెళ్లాను మరియు నేను చూసినది నా కాళ్ల క్రింద నేల జారిపోయినట్లు చేసింది. సీమ మరియు రాకేష్ ఒకరినొకరు కౌగిలించుకుంటున్నారు మరియు వారి ముఖాలపై ఒక వింత చిరునవ్వు ఉంది. ఎవరో నా ఛాతీలో కత్తిని గుచ్చినట్లు అనిపించింది. నేను దిగ్భ్రాంతికి గురయ్యాను మరియు నా నోటి నుండి ఒక మాట కూడా రాలేదు. నేను నిశ్శబ్దంగా నా గదికి వెళ్ళి, తలుపు మూసుకున్నాను. నాకు గుర్తుంది, ఆ రాత్రి నేను ఏడుస్తూ గడిపాను. నా ప్రపంచం నాశనమైనట్లు అనిపించింది. సీమ నాతో అలా ఎందుకు చేసిందో నాకు అర్థం కాలేదు. నేను ఆమెను సంతోషంగా ఉంచలేకపోయానా? మా వివాహంలో ఏదైనా లోపం ఉందా? మరుసటి ఉదయం, నేను సీమతో మాట్లాడటానికి ప్రయత్నించాను, కాని ఆమె నా నుండి కళ్ళు తిప్పుకుంటోంది. ఆమె ఏదో దాస్తుందని నాకు అర్థమైంది. నేను ఆమెను రాకేష్ గురించి అడిగాను, కాని ఆమె నన్ను తప్పించుకుంది. ఆమె అబద్ధం చెబుతోందని నాకు తెలుసు. నేను రాకేష్తో మాట్లాడాలని నిర్ణయించుకున్నాను. నేను అతని కార్యాలయానికి వెళ్లాను మరియు నేను అతనిని సీమ గురించి అడిగాను. రాకేష్ సీమను ఇష్టపడుతున్నానని మరియు వారు ఇద్దరూ ఒకరినొకరు ప్రేమిస్తున్నారని నాకు చెప్పాడు. నాకు కోపం వచ్చింది మరియు నేను రాకేష్ను చెంపదెబ్బ కొట్టాను. రాకేష్ నాకు సీమ మరియు అతని సంబంధం చాలా సంవత్సరాలుగా కొనసాగుతోందని చెప్పాడు. వారు రహస్యంగా కలుసుకునేవారు మరియు వారు ఒకరితో ఒకరు సమయం గడిపేవారు. సీమ ఎప్పుడూ మా సంబంధం గురించి నాకు తెలిసిపోతుందేమోనని భయపడుతూ ఉండేది.
ఒక రోజు, సీమ తాను రాకేష్ బిడ్డకు తల్లి కాబోతున్నానని నాకు చెప్పింది. నేను ఆశ్చర్యపోయాను, కానీ నాకు సంతోషం కూడా కలిగింది. ఆ బిడ్డ సీమ మరియు రాకేష్ల ప్రేమకు చిహ్నమని నాకు అనిపించింది. సీమ బిడ్డను కన్నది మరియు ఆ బిడ్డను నా బిడ్డగా చెప్పింది. నాకు అనుమానం రాలేదు మరియు నేను బిడ్డను చాలా ప్రేమిస్తున్నాను. ఈ రోజు, సీమ మరియు రాకేష్ సంబంధం కొనసాగుతోంది. వారు ఇప్పటికీ ఒకరినొకరు ప్రేమిస్తున్నారు మరియు వారు కలిసి సంతోషంగా ఉన్నారు. వారి సంబంధం తప్పని నాకు తెలుసు, కానీ వారు సంతోషంగా ఉండటం చూసి నేను సంతోషిస్తున్నాను. సీమ మరియు రాకేష్ వారి జీవితంలో వారికి దొరకనిదాన్ని ఒకరిలో ఒకరు కనుగొన్నారని నేను అనుకుంటున్నాను. కానీ ఈ కథ ఇక్కడితో ముగుస్తుందా? సీమ మరియు రాకేష్ రహస్యం ఎప్పటికీ దాగి ఉంటుందా? నేను ఎప్పుడైనా నిజం తెలుసుకుంటానా? ఈ రహస్యం ఇంకా పరిష్కారం కాలేదు మరియు దాని ముగింపు ఏమిటో నాకు తెలియదు.